విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి శని రాశి పరివర్తన తర్వాత
ఎలాంటి పరిణామాలు జీవితం లోపల రాబోయే రోజుల్లో జరగబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
క్లుప్తంగా చెప్తా, ఎక్కువ టైం అస్సలు తీసుకోను. ఎందుకంటే మనం ఈ రాశిఫలం లోపల ప్రతి రోజు కావచ్చు, నెల నెల రాశిఫలం లోపల మనం చెప్తూనే ఉంటుంటాం. కాబట్టి ముఖ్యమైన విషయాల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇంకా ప్రెజెంట్ చూసుకున్నైతే కుంభరాశి వారికి ఏనాటి శని ప్రభావం అయితే నడుస్తుంది. ఇంకా లాస్ట్ 2.5 ఇయర్స్ ఉన్నాయి. 2.5 ఇయర్స్ లాస్ట్ లాగానే ఇంకా కష్టంగా ఉంటాయి, లేకపోతే కాస్త ఏదైనా మంచి రోజు చూడగలుగుతామా అని ఉన్నట్లయితే మనసులో. సో నేను మీకు మాట చెప్తాను, ఏనాటి శని ప్రభావం ఏదైతే ఉందో, ఇది ఏనాటి శని ఏ భావంలో ఉన్నా కూడా శని అంటే ప్రతి ఒక్కరు భయపడుతుంటారు. లగ్న భావం నుంచి ద్వాదశ భావం వరకు శని గోచరిస్తూనే ఉంటుంటారు. శని కర్మకారకుడు, మనం చేసిన గతం లోపల కర్మ అనుసారంగా రిజల్ట్స్ ఇస్తుంటారు. మనం తీసుకున్న నిర్ణయాల లోపల దాని ఫలితాలు మనం చూస్తుంటాం. కొందరు అంటుంటారు ఈ జన్మ ఫలితాలు ఉంటాయా, కర్మ ఫలితాలు, లేకపోతే గత జన్మ మనకు వస్తూ ఉంటాయా? తప్పకుండా గత జన్మ ఫలితాలు కూడా ఉంటాయండి. దాని పరిణామాలు కూడా మనం ఈ జన్మలో చూడాల్సి వస్తుంది. కానీ కొన్ని కొన్నిసార్లు అవుతుంది ఏం తెలుసా, మనం ఎంత ఏదైతే కష్టం అనుభవిస్తామో అందులో ఎంతో కాస్త మనం దాన్ని తీర్చుకోగలుగుతాం, తగ్గించుకోగలుగుతాం. ఆరాధనతోటి, ఉపాసనతోటి, గ్రహశాంతంతో, దాన ధర్మాలతో మనం తీర్చుకోగలుగుతాం. కానీ సాటర్న్ ఒక ప్లానెట్ ఎలా ఉంది తెలుసా, మీకు దుఃఖం నుంచి బయట పంపించదు, దుఃఖం నుంచి బయట పంపించదు. ఆ దుఃఖాన్ని తట్టుకోవడానికి పరిహారం చెప్తాడు, ఆ దుఃఖాన్ని తట్టుకోవడానికి పరిహారం చెప్తాడు. ఎంత గ్రహ దుఃఖాలు తగ్గించగలిగితే దుఃఖం తగ్గించదు, తప్పకుండా అనుభవించి తీరాల్సింది. అది నేనైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, తప్పకుండా అది అవుతుంది. చూడండి, కుంభరాశి ఇప్పుడు సెకండ్ హౌస్ లోపల శని గోచరం జరుగుతుంది. కొన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే సెకండ్ హౌస్ లోపల శని గోచరం ఓకే అని చెప్పుకోవచ్చు, నార్మల్ ఉంటుంది. లాస్ట్ 5 ఇయర్స్ లో ఇలా ఉండదు, లాస్ట్ 5 ఇయర్స్ లో ఇలా ఉండదు. లాస్ట్ 5 ఇయర్స్ అయింది ఏమంటే మీ అతని జీవితం లోపల అన్ని విచిత్రంగా అయ్యాయి, అన్ని విచిత్రంగా అయ్యాయి. అంటే విచిత్రంగా అంటే ఎలా తెలుసా, మీరు ఏవైతే బిలీవ్ చేయలేదో అవన్నీ అయ్యాయి. మీరు ఏవైతే బిలీవ్ చేయలేదో లేదో, మీరు ఏదైతే ఒప్పుకోలేదో, మీరు ఏవైతే నమ్మలేదో లేదో అవన్నీ అయ్యాయి. ఇప్పుడు మనం దేన్ని ఒప్పుకోము, దేన్ని నమ్మము, అది వాళ్ళ మీ మీ వ్యక్తిగత విషయాల్లో ఉంటుంది. అవన్నీ జరిగాయి. ఇప్పుడు రాబోయే రోజులు సెకండ్ హౌస్ ఇది సోర్సెస్. సోర్సెస్లో కనుక సాటర్న్ వస్తే ఏంటంటే సోర్సెస్ని తీస్తాడు.
సోర్సెస్ని తీస్తాడు. అంటే సోర్సెస్ని తీయడం అంటే ఏంటంటే, మనం దేనిపైన చూసుకోమంటే చాలా ఎగురుతూ ఉంటామో ఆ బలాన్ని మన నుంచి దూరంగా తీసుకుంటాడు సెకండ్ హౌస్లో ఉన్నట్లయితే. దాంతోపాటు ఇంకొక విషయం మీరు తెలుసుకోండి. సెకండ్ హౌస్లో సాటర్న్ ఉన్నప్పుడు ప్రత్యేకంగా ఒక విషయం తప్పకుండా అవుతుంది ఏంటంటే, వాణి పట్ల నియంత్రణ అస్సలు ఉండదు, మాట పట్ల నియంత్రణ అస్సలు ఉండదు. అంటే ఏమవుతుంది తెలుసా, మనం ఏదో మాట్లాడుతుంటాము, మనం మంచి కోసమే చెప్తాము, అవతల వ్యక్తి దాన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటారు. ఇప్పుడు ఈ జనరేషన్లో మిస్అండర్స్టాండింగ్ చేసుకోకపోయి దాన్ని రికార్డ్ చేసి మళ్ళీ బయట కూడా రిలీజ్ చేసుకుంటారు. అందుకే నేను చెప్తున్నా ఏంటంటే ఫైనల్గా ఉండండి. ప్రత్యేకంగా ఎవరైతే మంచి స్థాయికి వెళ్ళిన వారు ఎవరైతే ఉన్నారో మంచి పొజిషన్లో, వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండండి. ఇలాంటి విషయంలో తొందరపాటు, ప్రత్యేకంగా మాట మీద చాలా జాగ్రత్తగా మాట్లాడకండి ఎక్కువగా. ఏదైనా చెప్పాల్సినట్లయితే సైగలతో చెప్పండి తప్ప ఎక్కువ మాట్లాడకండి. ఒక విషయం తెలుసుకుంటే సెకండ్ హౌస్ సాటర్న్ ఉంటే ఏంటంటే ఫ్యామిలీ లోపల కొన్ని బాధ్యతలు పెరుగుతాయి. ఫ్యామిలీ బాధ్యతలు
క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల, అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి.
పెరుగుతాయి. ఇప్పుడు ఫ్యామిలీలో కొందరు మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ని మీ వాళ్ళకన్నా ఎక్కువ మీరే ఆలోచిస్తారు. దానిలో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ మీ పైన ఎక్కువ కనబడుతుంటాయి. ఇంకొక విషయం తెలుసుకుని సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ చతుర్థ స్థానంపై ఉండబోతుంది. భూమి కొనే అవకాశం ఉంది. ప్రెజెంట్ ఈ సంవత్సరం కుంభరాశి వారికి భూమి కొనే అవకాశం ఉంది, వాహనం కొనే అవకాశం ఉంది, గృహం కొనే అవకాశం కూడా ఉంది. భూమి, భవనం, వాహనం కొనే అవకాశం ఈ సంవత్సరం ఉంది. గురుబలం ఈ సంవత్సరం మీకు వస్తుంది. ఈ సంవత్సరంలో ఒక విషయం ఏంటంటే ఇది మీ రాశిలో రాహు రాబోతున్నాడు. రాహు వచ్చిన తర్వాత ఏంటంటే ఇది ఏదైతే మీకు కాస్త ఇన్సెక్యూరిటీ అనిపిస్తుందో, ఏదైతే కాస్త నన్ను ఎవరో బంధించినట్టు, నన్ను ఏదో చేసినట్టు అనిపిస్తుందో, అది అలా ఉండదు. ఒక రాజు ఎలా ఉండాలి ఆ ప్రకారంగా రాబోయే రోజుల్లో మీరు ఉండబోతున్నారు. అంటే మీరు అన్ని అనుభవించిన తర్వాత ఇంకా ఏమవుతుంది అవ్వని ఎంత తెగించిన వ్యక్తి ఎలా ఉంటారో ఆ రకంగా ఉంటారు. మంచిగా చెడ్డ అంటే నిజంగా చాలా మంచిది. మనం భయపడుకుంటూ భయపడుకున్నట్లయితే ఇంకా మనం తొప్పేస్తూ ఉంటాం. మనం మన జీవితంలో ఎవరికి తప్పు చేయకుండా మన విశ్వాసం పైన మనం కనుక్కున్నట్లయితే ఎవరి ముందు తలదించుకోవాల్సిన అవసరం ఉండదు, దేవుడు తప్ప. దేవుడి ముందు మనం ఎప్పుడు తలదించుకునే ఉంటాం, వాళ్ళు మన ఓనర్స్. ఇంకోటి చూసుకుంటే సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ అష్టమ స్థానంపై ఉండడం వల్ల ఇది కాస్త హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇస్తాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ తెలుసా? తామసికమైన పదార్థాలు మీరు సేవించినట్లయితే జాగ్రత్తగా దాన్ని దూరంగా పెట్టుకోండి. ప్రత్యేకంగా నాన్ వెజ్, ఆల్కహాల్, డ్రగ్స్ ఇలాంటి ఏవైతే మీరు కొంటుంది, ప్రతి ఒక్కరికి చెప్పట్లేదు, ఎవరు తీసుకుంటారో వాళ్ళు కాస్త మానేయండి, ఇది అంత మంచిది కాదు. లేకపోతే అడ్మిట్ అయ్యే యోగం కూడా ఉంది, అడ్మిట్ హాస్పిటల్ లోపల అడ్మిట్ అయ్యే యోగం కూడా ఉంది. హెల్త్ పరంగా చాలా కేర్ఫుల్గా మీరు తప్పకుండా ఉండండి. కాస్త ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయండి, వ్యాయామం చేయండి, యోగా చేయండి, ప్రాణాయామం చేయండి. మాట కనుక సరిగా లేకపోతే ప్రాణాయామం ఎక్కువ చేయండి. ఎందుకంటే సాటర్న్ మీకు 12th lord కూడా సెకండ్ హౌస్లో ఉంటాడు. ఎక్కువ మాట్లాడకండి. ఇంకొక విషయం ఏంటంటే ఇతరుల గురించి ఎక్కువ చింతించకండి. నా స్పష్ట మాట ఏంటంటే ఇతరుల గురించి అస్సలు చింతించకండి. సాటర్న్ సెవెంత్ ఆస్పెక్ట్ అష్టమ స్థానంపై ఉండడం వల్ల ఎవరైతే జ్యోతిష్యులు ఉన్నారో ప్రత్యేకంగా ఎలాంటి విషయంలో కూడా వాదలు అస్సలు ఇవ్వకండి, గ్యారంటీ అస్సలు ఇవ్వకండి. ఇది చెప్పింది ఇది తప్పకుండా అవద్ది, నేను చేసింది చూడండి, ఇలాంటి అస్సలు చేయకండి. పేరు పాడవద్దు, పేరు పాడవద్దు. ఇది మీరు చేస్తారా అంటే మీరు చెయ్యరు. రాహు వచ్చిన తర్వాత మీతో చేయించుతారు తెలుసు. సాటర్న్ 11th house పైన 10th aspect ఉంటుంది. 11th house పైన 10th aspect ఉన్న తర్వాత అవుతుందని తెలుసా? మీ ఫ్రెండ్స్ లోపల ఎవరైతే మీరు చాలా క్లోజ్గా ఉన్నారో, మీ ప్రతి రహస్యాన్ని వాళ్ళకి చెప్పుకుంటున్నారో, వా కారణం వల్లనే మీ ఆ వ్యక్తితోటి కొన్ని శత్రుత్వం పెరుగుతాయి. ఏంటి ఆ కారణాల వల్ల శత్రుత్వం పెరుగుతుంది? మీరేం చెప్పారు మీ వ్యక్తిగత విషయం. రెండోది, మీ జీవితం కన్నా ఎక్కువ పక్క జీవితం పైన ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి వాళ్ళ గురించి ఎక్కువ టెన్షన్ తీసుకుంటారు. సామాజిక క్షేత్రంలో ఉన్నవారు ఎవరైనా ఉంటారు. థర్డ్, రాజకీయ క్షేత్రంలో ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో బాగుంటారు, చాలా బాగుంటారు. ఎందుకని చెప్తున్నా అంటే ఇది నిజంగా ఆ రకంగా ఉండబోతుంది. దశమ త్రికోణం లోపల శాటర్న్ ఉండడం వల్ల ఇది ఒక రకంగా పర్వాలేదు. రాజకీయాల్లో ఉన్న వారికి కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి. ఆ ఐడియాస్ తప్పకుండా మీరు ప్రజలపైన ఉపయోగిస్తారు. ప్రజల నుంచి కాస్త మీరు సహానుభూతి, సింపతి తప్పకుండా పొందగలుగుతారు. ఓవరాల్ చూసుకుంటే శని ఇంకా 2.5 ఇయర్స్ ఉంది, ప్రభావం ఉంటుంది. సెకండ్ హౌస్ అంటే సోర్సెస్, అసలు ఫ్యామిలీ పట్ల ఎక్కువ జాగ్రత్తగా అవేర్నెస్గా ఉండండి. ఫ్యామిలీలో ఇగ్నోర్ కనుక అస్సలు చేసినట్లయితే ప్రాబ్లమ్స్ ఇంకా పెరుగుతుంటాయి. ఏదేమైనా కానివ్వండి, ఎక్కడున్నా ఎలా ఉన్నా ఫ్యామిలీ ఒక 50% బాగా ఆలోచించడం పెట్టుకోండి, మిగతా ఏవైతేనే పెట్టుకోండి. ఈ రోజులు ఏంటంటే ఫ్యామిలీ కన్నా ఎక్కువ పక్క వాళ్ళు అయ్యారు. ఫ్యామిలీలో చూసాను, కాదనను, ఏంటంటే కొన్ని ఎక్కువ బయట ప్రపంచాన్ని చూస్తారు. రాబోయే రోజుల కోసం ఫ్యామిలీ పట్ల దృష్టి కాస్త పెట్టండి, బాగుంటారు. కుంభరాశి వారికి ఆరాధన తప్పకుండా చేయండి. హనుమంతుడు ఆరాధన చేస్తుండండి, అస్సలు మానేయకండి. నేను ప్రతిసారి చెప్తుంటా ఏవైతే చేయాల్సిందో అవి చేస్తుండండి, బాగుంది. సెకండ్ హౌస్ సాటర్న్ కొన్ని విషయంలో బాగా ఓన్లీ వాణి పట్ల నియంత్రణ, మాట పట్ల నియంత్రణ పెట్టుకోండి, మీరు అన్నీ గెలవగలుగుతారు. మాట పట్ల నియంత్రణ, తొందరగా డిసిషన్ తీసుకోకండి, తొందరగా ఆన్సర్ ఇవ్వకండి. ఇది రెండు విషయం జాగ్రత్త. మిగతా మీరు ఏవైతే చేస్తున్నారో గురు బలం ఉంది, దైవ అనుగ్రహం ఉంది, దైవీ బలం మీ వెంట ఉన్న తర్వాత మిమ్మల్ని ఎవరు అస్సలు ఆపరు. శ్రీమాత్రే.